పెళ్లి ఇప్పుడు పెద్ద సమస్యగా మారిపోయింది. ఇప్పుడున్న యువతకి ఏదైనా పెద్ద కష్టం ఉంది అన్నా, ఒక పెద్ద సమస్య ఉందన్నా, అది ఎప్పటికీ తీరట్లేదు అన్నా అది కేవలం పెళ్లి అనే చెప్పాలి. చాలా మంది ముప్పై ఏళ్ళు వచ్చినా ముప్పై ఐదు వచ్చినా మాకు పెళ్లి కావట్లేదు అని సూసైడ్ చేసుకుంటున్న వాళ్ళు, డిప్రెషన్ లోకి వెళ్ళిపోతున్న వాళ్ళని మనం రెగ్యులర్ గా చూస్తూనే ఉన్నాం. కానీ ఇప్పుడు ఇరవై ఏళ్లకి పెళ్లి చేసుకోమని ఒత్తిడి భరించలేక సూసైడ్ చేసుకుంటున్న వాళ్ళని కూడా ఇప్పుడు మనం ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్స్ లో చూస్తున్నాం. ఇప్పుడు ఇదే కన్నడ తమిళ ఇండస్ట్రీలో జరిగింది. తెలుగు అమ్మాయి కన్నడ తమిళ ఇండస్ట్రీలో మంచి నటిగా సెటిల్ అయ్యారు. ఇప్పుడు గౌరీ అనే సీరియల్లో ద్విపాత్ర అభినయం పోషిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్నది నందిని. మరి ఆమె షూటింగ్ మధ్యలోంచి సడన్ గా ఇంటికి వెళ్ళిపోయి సూసైడ్ చేసుకుంది. మరి సూసైడ్ కి గల కారణాలు ఏంటి అంటే ఆవిడ ఒక లెటర్ రాసింది. ఆ లెటర్ లో ఆమె స్పష్టంగా చెప్తుంది, పెళ్లి చేసుకోమని మా కుటుంబ సభ్యులు ఒత్తిడికి గురి చేస్తున్నారు, ఈ ఒత్తిడి నేను తట్టుకోలేక సూసైడ్ చేసుకుంటున్నాను అని. ఎందుకు తల్లిదండ్రులు ఒక్కసారి ఆలోచించండి. ఆమె వయసు ఇరవై సంవత్సరాలు. మన చట్టాలు కూడా చెప్తున్నాయి ఇరవై ఒక్క సంవత్సరాలు రానివ్వండి మహిళకి, వచ్చిన తర్వాత పెళ్లి చేయండి అని. మరి ఇరవై ఏళ్ల వయసులోనే పెళ్లి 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 అంటే పెళ్లికి ఆమె సిద్ధంగా ఉండాలి కదా. ఇదొక క్వశ్చన్. అయితే తోటి నటులు చెప్తున్న దాని ప్రకారం ఆవిడ చాలా డిప్రెషన్ అలానే ఒత్తిడికి లోనై ఉంటుంది. ఎప్పుడూ కూడా తను ఏదో ఆలోచిస్తూ ఒంటరిగా ఉంటుంది. అండ్ డిప్రెషన్ కి సంబంధించి ఆమె ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నట్టు తోటి నటీ నటులు చెప్తున్న మాట. అంటే ఆల్రెడీ ఆమె డిప్రెషన్ లో ఉంది. ఆ డిప్రెషన్ లో ఉన్నప్పుడు మెడిసిన్స్ తీసుకునేటప్పుడు దాని నుండి ఆమెకి బయటకు రావడానికి కాస్త సమయం అనేది మనం ఇవ్వాలి. ఇది ఇవ్వకుండా పెళ్లి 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 అంటే ఆ ఇరవై ఏళ్ళ అమ్మాయి ఏం చేస్తుంది? మరి ఆమె తల్లిదండ్రులకు కూడా ఆమె లెటర్ లో స్పష్టంగా చెప్తుంది, నేను ఇప్పుడు పెళ్లి చేసుకోను, నేను సెటిల్ అవ్వాలి, కెరీర్ పరంగా నేను సెటిల్ అయిన తర్వాత మాత్రమే పెళ్లి చేసుకుంటాను, అప్పటి వరకు పెళ్లి అనే ఒత్తిడి నా మీదకి తీసుకురావద్దు అని చెప్పి ఆవిడ ఎన్నిసార్లు తల్లిదండ్రులకి, కుటుంబ సభ్యులకి లేదా ఇతర స్నేహితులకి చెప్పినప్పటికీ కూడా పెళ్లి చేసుకో, త్వరగా పెళ్లి చేసుకో అని చెప్పి సంబంధాలు వస్తున్నాయని తీవ్రమైన ఒత్తిడికి గురి చేస్తున్నారు. నేను ఈ ప్రెజర్ని భరించలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు, అందుకే నేను సూసైడ్ చేసుకుంటున్నాను అని నందిని చెప్తున్నమాట. ఇక్కడ నందిని కేసు కేవలం ఇది ఒక సూసైడ్ గా మాత్రమే చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దీని నుండి చాలా మంది పేరెంట్స్ అలానే యువత ఒక మెసేజ్ తీసుకోవాలి. ఎందుకంటే ఒక బంగారు భవిష్యత్తుని ఈ రోజు చేచేతులారా నందిని నాశనం చేసుకుంది. ఇరవై ఏళ్ళలో ఇంత మంచి గుర్తింపు అనేది సాధ్యం కాదు. ఎందుకంటే అండ్ ఇక్కడ తెలుగు అమ్మాయి ఉండి ఇంత చిన్న వయసులో కన్నడ తమిళ ఇండస్ట్రీలో ఇంత మంచి పేరు తెచ్చుకోవడం అనేది ఇది ఆషామాషి విషయం కూడా కాదు. ఆమెకి కాస్త కుటుంబం నుండి సపోర్ట్ లభించినట్లయితే ఇంకా ఉన్నత స్థానాలకు ఎదిగేది. అలా పోయి ఈ రోజు ఒక బెంగళూరులో ఒక ప్రైవేట్ పీజీలో ఆమె ఉంటుంది. ఈ పీజీలో ఆమె సూసైడ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కేవలం పెళ్లి అనే ఒత్తిడి. యువత కూడా అలానే పేరెంట్స్ కూడా గ్రహించండి, ఈ రోజుల్లో సెట్ కెరీర్ పరంగా సెటిల్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మహిళలకి కాస్త సమయం ఇవ్వండి, ఆలోచించండి, తనకి డెసిషన్ తీసుకునే అవకాశం మనం ఇవ్వాలి. ఈరోజు నందిని కుటుంబ సభ్యులందరూ కూడాను కన్నీరు మున్నవుతున్నారు. ముఖ్యంగా ఒక మంచి నటిని కోల్పోయాము అని ఇటు కన్నడ తమిళ ఇండస్ట్రీ వర్గాలు చెప్తున్న మాట.
ఎందుకంటే చిన్న వయసులో ఆమె నటన చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పేసి అందరిలో కూడా చాలా ఈజీగా కలిసిపోయే మనస్తత్వం ఉన్న అమ్మాయిని మేము కోల్పోయాము అని చెప్పేసి ఈ రోజు వారు చెప్తున్నారు. ఒక విధంగా సీరియల్ అంటే తోటి నటీనటులు చెప్తున్న మాటలు, డిప్రెషన్ లో ఉన్న మహిళకి మేము సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి చూసాము, కుటుంబ సభ్యులకు కూడా మేము చాలా సార్లు చెప్పే ప్రయత్నం చేశాను, కానీ వాళ్ళు వినలేదు, వినకుండా ఆమె మీద పెళ్లి ఒత్తిడి అనేది తీసుకొచ్చారు అని. అలానే షూటింగ్ జరుగుతున్న టైంలో కూడా ఆ కుటుంబ సభ్యుల నుండి పెళ్లి విషయంలో ఒత్తిడి రావడం అనేది అక్కడ ఉన్న నటీనటులు గమనించినట్లు ప్రస్తుతం అందుతున్న సమాచారం. ఈ నేపథ్యంలోనే ఆ ఫోన్ కాల్ కంప్లీట్ అయిన తర్వాత అక్కడ నుండి ఆమె హుటాహుటిన తను ఉంటున్న పీజీకి, బెంగళూరులో ఉంటున్న పీజీకి వెళ్ళిపోయింది. ఆ వెళ్ళిన తర్వాత ఒక లెటర్ రాసి సూసైడ్ చేసుకుంది అని చెప్పేసి పోలీసులు ప్రస్తుతం అయితే సమాచారం ఇస్తున్నారు. అయితే ఈ కేసు వెనుక, ఈ సూసైడ్ వెనుక ఇంకా ఏముంది, ఇంకేమైనా దాగున్నాయా, లేదంటే తనకి ఏమైనా రిలేషన్స్ ఉన్నాయా, వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత మేము బయటపడతాము అంటూ కూడా పోలీసులు చెప్తున్నప్పటికీ ఈ రోజు ఒక మంచి నటిని కన్నడ ఇండస్ట్రీ కావచ్చు, తమిళ ఇండస్ట్రీ కావచ్చు కోల్పోయిందని అయితే మనం చెప్పుకోవచ్చు. కాబట్టి యువత గ్రహించండి, దేనికైనా సరే ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది. మీరు నచ్చ చెప్పుకునే ప్రయత్నం చేయండి. తల్లిదండ్రులు కూడా యువతకి కెరీర్ లో సెటిల్ అవ్వడానికి కాస్త అవకాశం ఇవ్వండి. ఈ విధంగా ఒత్తిడి చేస్తే వారు ఎటు ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో ఇలాంటి నిర్ణయాలు, తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి నందిని నుండి కాస్త ఒక మెసేజ్ ని తీసుకోండి.